హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న ఆర్టీసీ ప్రయాణికుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకం కింద మనకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే పెట్టిన విషయం తెలిసిందే కదా అండి. సో ఇది అమల్లో ఉన్నప్పటి నుంచి మనకు తెలంగాణలో కానివ్వండి, ప్రతి ఒక్క మహిళలు సౌకర్యవంతంగా అయితే బస్సుల్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అయితే మహిళలు కాకుండా వేరే ఎవరైతే ప్రయాణం చేస్తున్నారో, సో వాళ్ళకి ఏంటంటే మనకు చేంజ్ దగ్గర కానివ్వండి, డబ్బులు చేంజ్ కానీ అట్లాంటి వాటి దగ్గర కొన్ని ఇష్యూస్ అయితే, ప్రాబ్లమ్స్ అయితే రావడం జరుగుతుందండి. సో దానికోసం మనకి ఇప్పుడు ఆర్టీసీ మంచి గుడ్ న్యూస్ అయితే ఇచ్చిందండి. సో ఇప్పుడు ఇతర ప్రయాణికులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం ఇప్పుడు వచ్చేసి మనకు తెలంగాణలో as soon as possible digital payment వ్యవస్థనైతే కొత్తగా ప్రవేశపెడుతుంది. ఇప్పటికే మనకు హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్ మరియు బండ్లగూడ డిపోలకు చెందిన బస్సుల్లో డిజిటల్ చెల్లింపుల వ్యవస్థ అయితే ప్రారంభమైందండి. సో ఇది మనకు సక్సెస్ఫుల్ అవ్వడంతో మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క డిపోలో కూడా ఈ డిజిటల్ పేమెంట్ వ్యవస్థను అయితే ఇప్పుడు ప్రవేశపెట్టాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో దీంతో ఏంటంటే మనము టికెట్స్ అనేది చాలా ఈజీగా గూగుల్ పే, ఫోన్పే, ఏదైనా డిజిటల్ పేమెంట్ తోటి మనమైతే ఈజీగా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ఈవెన్ మనం డెబిట్ కార్డ్స్ కానివ్వండి, సో వాటితో కూడా మనమైతే టికెట్స్ పర్చేస్ చేసుకొని మనము హాయిగా అయితే బస్సెస్లో ప్రయాణం చేయొచ్చండి. సో ఇది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మనకు అన్ని డిపోలకు కూడా ఇప్పుడు ఈ వ్యవస్థ అనేది ప్రవేశపెట్టాలని ప్రభుత్వం డెసిషన్ తీసుకోవడం జరిగిందండి టీఎస్ఆర్టీసీ. మొత్తానికైతే ప్రయాణికులకు ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే, ప్రజెంట్గా మనం కండక్టర్స్ దగ్గర చూసుకున్నట్లయితే, వాళ్ళ దగ్గర ఉన్న మిషన్ చూసినట్లయితే టిమ్ మిషన్స్ అని అంటామండి. సో ఈ టిమ్ మిషన్ స్థానంలో ఇప్పుడు ఏంటంటే మనకు ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ సిస్టమ్ మిషన్లను అందించే దిశగా అయితే ఆర్టీసీ ప్రయత్నిస్తుందండి. సో దీనివల్ల మనం ఈజీగా ఏదైతే కార్డ్స్ కానివ్వండి, గూగుల్ పే, ఫోన్పే తోటి టికెట్స్ బై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో మొత్తానికైతే టీఎస్ఆర్టీసీ మన ప్రజలకు, మన ప్రయాణికులకు మంచి గుడ్ న్యూస్ని అయితే అందించనుంది. సో ఇంకా దీని గురించి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా నేనైతే వీడియో చేసి పోస్ట్ చేస్తానండి. బట్ ప్రజెంట్ వచ్చేసి మనకు డిజిటల్ పేమెంట్ సిస్టమ్ మనకు దిల్సుఖ్ నగర్లో బండ్లగూడ డిపోలో అయితే నడుస్తుంది. సో వేరే డిపోస్లో కూడా మనకు ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా అండి. So thank you once again and please do like and subscribe to my channel. So మరిన్ని మంచి అప్డేట్స్ కానివ్వండి, నోటిఫికేషన్ కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బాయ్ అండి. Thank you once again. Next వీడియోలో కలుద్దాం.